దేశాన్ని సుస్థిరంగా కాపలా కాస్తున్న ఆర్మీ వ్యవస్థలో ఉన్న వ్యక్తులపై కూడా మతం ప్రభావం చూపుతుంది. ఆర్మీ నియమాలకు విరుద్ధంగా ప్రవర్తించినందుకు ఓ ఆర్మీ ఆఫీసర్ను సస్పెండ్ చేసింది ఆర్మీ. మూడవ అశ్విక దళ రెజిమెంట్లో పనిచేస్తున్న శామ్యూల్ కమలేషన్ అనే ఆర్మీ అధికారి తన తోటి అధికారులతో కలిసి పూజ నిర్వహించడానికి గురుద్వారాలోకి వెళ్లేందుకు నిరాకరించాడు. అధికారులు ఆదేశించినప్పటికీ అతను గర్భగుడిలోకి వెళ్ళడానికి సుముఖత చూపలేదు. కారణం ఏంటంటే తాను ఒక క్రిస్టియన్ అని, తన మత గ్రంథాలకి, తాను నమ్మేటువంటి మతానికి విరుద్ధంగా విగ్రహారాధన చేయనని అతను తన పై అధికారులకు తెలియజేశాడు. క్రమశిక్షణను ధిక్కరించినందుకు గాను ఆర్మీ అతన్ని సస్పెండ్ చేసింది. దీనిపై శామ్యూల్ హైకోర్టును ఆశ్రయించాడు. హైకోర్టు కూడా సస్పెన్షన్ను సమర్థించింది. అతను వెంటనే సుప్రీంకోర్టు వద్దకు వెళ్ళాడు. మిలిటరీ యూనిఫామ్లో ఉన్నప్పుడు వ్యక్తిగత అభిప్రాయాలకు తావివ్వకూడదని, క్రమశిక్షణను తప్పకుండా పాటించాల్సిందే అని అతన్ని సస్పెండ్ చేయడాన్ని సుప్రీంకోర్టు కూడా సమర్థించింది. దేశాన్ని కాపాడే ఆర్మీ ఆఫీసర్ ఒక మతానికి కట్టుబడి ఉంటే కొన్ని సమయాల్లో ఉగ్రవాదులు, దేశద్రోహుల నుంచి తప్పించుకోవడానికి హిందూ ఆలయాల్లోనూ, సిక్కు ఆలయాల్లోనూ, బౌద్ధ ఆలయాల్లోనూ ప్రవేశిస్తే వారిని ఎలా పట్టుకుంటారు? మీ మతం అడ్డు వస్తుంది కదా అని మరికొంతమంది అభిప్రాయపడుతున్నారు.